హాయ్ లక్ష్మి గారు, hi hi. Thank you for the like. Hi Lakshmi గారు, 9360 హాయ్. ఎవ్రీ లైవ్లో కూడా మన ఛానల్లో ఒక ఫ్రీ గివ్ అవే అయితే ఇవ్వడం జరుగుతుంది మేడం. ఎవ్రీ లైవ్లో కూడా ఈరోజు వచ్చేసి మీకు ఈ శారీని అయితే ఈవినింగ్ లైవ్లో గివ్ అవే ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఒక 1 గ్రామ్ గోల్డ్ చైన్ కూడా ఉంది. ఎవ్రీ లైవ్లో ఈవినింగ్ టైంలో ఈరోజు వచ్చేసి మీకు మన మన ఛానల్లో లైవ్ జరిగిన ప్రతిసారి కూడా గివ్ అవేస్ అయితే ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఎటువంటి ఛార్జెస్ పే చేయని అవసరం లేదు, ఓన్లీ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రమే పే చేసుకోవాలి మీరు. అండ్ ఈరోజు లైవ్లో వచ్చేసి, ఈరోజు ఈవినింగ్ లైవ్లో వచ్చేసి మీకు ఈ శారీ ఒక 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ చైన్, ఒక 200 రూపీస్ కూపన్స్ గివ్ అవేలో, ఫ్రీ గివ్ అవేలో ఇవ్వడం జరుగుతుంది. ఎవరికన్నా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఈవినింగ్ లైవ్ని అయితే మిస్ కాకండి. అండ్ ప్రతి 10 లైక్స్కి ఒకసారి ఒక 100 రూపీస్ కూపన్ నేను మన ఛానల్ వ్యూవర్స్కి గివ్ అవేలో ఇస్తాను.
అక్కడ కూర్చున్నావా? చూసా చూపెడుతున్నాడు. ఇక్కడ కూర్చున్నా పడుకుంది, పట్టేసింది.
ప్రతి లైవ్లో కూడా మన ఛానల్లో ఫ్రీ గివ్ అవేస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎవరన్నా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. ఈరోజు ఈవినింగ్ లైవ్లో వచ్చేసి ఈ శారీని అయితే మీకు ఫ్రీ గివ్ అవేలో ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎటువంటి అమౌంట్ పే చేయని అవసరం లేదు, ఓన్లీ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రమే పే.
ఈ శారీని అయితే మీకు ఫ్రీ గివ్ అవేలో ఇవ్వడం జరుగుతుంది. ఎటువంటి ఛార్జెస్ అయితే పే చేయనవసరం లేదు, ఓన్లీ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రమే పే చేసుకోవాలి. అండ్ దీనితో పాటు ఒక 1 gram gold chain and 200 rupees coupons evening లైవ్లో అయితే గివ్ అవేలో ఇవ్వడం జరుగుతుంది. ఈవినింగ్ లైవ్ వచ్చేసి 9ంటికి, 9 o'clock. So ఎవరన్నా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇదిగో ఒళ్ళంతా అయిపోయింది. నాకు.
ప్రతి లైవ్లో కూడా మన ఛానల్లో ఫ్రీ గివ్ అవేస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఈవినింగ్ లైవ్లో అయితే మీకు ఈ శారీ అండ్ ఒక 1 గ్రామ్ గోల్డ్ చైన్ అండ్ ఒక 200 రూపీస్ కూపన్స్, ఒక 2 కూపన్స్ అయితే ఫ్రీ గివ్ అవేలో ఇవ్వడం జరుగుతుంది. And 1 gram gold chain and ఈ శారీ ఎవరైతే గివ్ అవేలో గెలుచుకుంటారో వాళ్ళు ఎటువంటి అమౌంట్ పే చేయని అవసరం లేదు, ఓన్లీ షిప్పింగ్ ఛార్జెస్ ఒకటి పే చేసుకోవాలి. ఎవరన్నా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలి అనుకున్న వాళ్ళు కింద కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ఇదిగో మంచం కూర్చున్నాడు మంచం మూల కూర్చున్నాడు మళ్ళీ తీసేస్తాను. నేను వెళ్ళలేదేమో, నేను ఎత్తేసుకున్నా. నువ్వు పడుకున్నావు కదా అని వదిలేస్తా పడుకున్నాను. నేను ఇప్పుడు ఆయనకి ఇద్దామని అంటే ఇక్కడ ఉంది. పడుకో, అన్నం తినేసాను, పడుకుందా పడుకుందా పట్టుకో. ఫోన్ నీ కాసేపు రే రాము, ఇదిగో నేను ఇది ఎత్తేస్తాను.
వెళ్ళు.
కూర.
మంచి మళ్ళీ
అది ఇలా.
డబ్బులు
ఏం లేదు ఫోన్ ఈ దెబ్బ తీసుకెళ్ళండి. లేదంటున్నారండి. టాబ్లెట్ కిలో 1 కిలో.
ప్రతి లైవ్లో కూడా మన ఛానల్లో.